దేవదేవం.
Hello friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ వచ్చి NPCI Link మనము డైరెక్ట్గా మన ఓన్గా మనం చేసుకోవచ్చు. అది ఇప్పుడు లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే, ఇంతకుముందు మనము ఎన్పిసిఐ మనకు లింక్ చేసిన తర్వాత 1 వీక్ కానీ 15 డేస్ కానీ టైం పట్టేది మనకు. ఇప్పుడు అలా కాకుండా ఇమీడియట్లీ 5 మినిట్స్లో మనకు NPCI Link అనేది అయిపోతుందన్నమాట. ఈ NPCI Link వల్ల మనకు ప్రయోజనం ఏమిటంటే, మనకు ఒక 2-3 అకౌంట్లు ఉన్నాయనుకోండి, బ్యాంక్ అకౌంట్లు. అది గవర్నమెంట్ నుంచి వచ్చే సబ్సిడీ అమౌంట్లు కానీ వేరే ఏదైనా అమౌంట్లో మన బ్యాంక్ అకౌంట్లో పడాలనుకుంటే ఈ NPCI Link mapping ఏ బ్యాంక్ ఉందో ఆ బ్యాంకు డైరెక్ట్గా అమౌంట్ అనేది క్రెడిట్ అవుతుందన్నమాట. అందువల్ల మనము NPCI Link అనేది కంపల్సరిగా చేసుకుని ఉండాలి. మీరు ఎవరైనా NPCI Link చేసుకోకపోతే మన ప్రీవియస్ వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చూడండి. మన ఈ ఎన్పిసిఐ ఆల్రెడీ మన వీడియో చేసాం, ఎలా చేసుకోవాలి కొత్త బ్యాంక్ అకౌంట్లో అనేది. ఇంతకుముందు కొన్ని బ్యాంక్స్ యాడ్ అవ్వలేదు, ఇప్పుడు కొన్ని అప్డేట్ అయ్యాయి. నేను ఒకసారి డెమో చూపిస్తాను. మీరు ఎవరైనా ఓన్గా చేసుకోవాలనుకుంటే మీరు చేసుకోవచ్చు. దీన్ని ఆల్రెడీ ఒక వీడియో చేస్తున్నాను క్లియర్గా, అది చూడండి. ఎలా మన బ్యాంక్కి ఏ బ్యాంక్కి NPCI Link ఉందనేది ఎలా చెక్ చేసుకోవాలి అనేది ఆల్రెడీ చెప్పున్నాను. ఆ వీడియో చూడండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. పోతే విషయానికి వస్తే ఇది ఎన్పిసిఐ మెయిన్ వెబ్సైట్ అనమాట. లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అది ఒకసారి మీరు క్లిక్ చేస్తే డైరెక్ట్గా ఇక్కడికి వచ్చేస్తారు. తర్వాత దీంట్లో కింద చూడండి, ప్రోడక్ట్ కన్సూమర్ మీడియా ఉంది కదా, ఇక్కడ సెకండ్ వన్ సెలెక్ట్ చేసుకోండి, కన్సూమర్ అని కనబడుతుంది. తర్వాత దీంట్లో కింద వాటిలో last one Bharat Aadhaar seeding enable అని చూడండి, దీన్ని ఒకసారి సెలెక్ట్ చేసుకుని క్లిక్ చేయండి. తర్వాత ఇక్కడ మీకు NPCI అనేది వెబ్సైట్ పూర్తిగా ఓపెన్ అయిందనమాట. దీంట్లో మీరు లెఫ్ట్ సైడ్ చూస్తే ఆధార్ సీడింగ్, డీసీడింగ్ అంటే మీరు బ్యాంక్కి సీడింగ్ చేసుకోవచ్చు, డీసీడింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట. అంటే మీకు ఏ బ్యాంక్ అయితే ప్రజెంట్ యూజ్ చేయట్లేదో, ఒకవేళ ఏటీఎం కార్డు మిస్ అయినా, మీరు ఆ బ్యాంక్ అకౌంట్లో ట్రాన్సాక్షన్ ఏం చేయకపోయినా ఆ బ్యాంక్ అకౌంట్ని ఫస్ట్ మీరు డీసీడింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మీకు ఏ బ్యాంక్ యూజ్ చేస్తున్నారో ఆ బ్యాంకుకి మీరు ఆధార్ సీడింగ్ అనేది చేసుకోవాలన్నమాట. మీ ఆధార్ కార్డుతో లింక్ అయి ఉంటుంది కాబట్టి ఆ బ్యాంకు డైరెక్ట్గా ఆ బ్యాంకులోకి మీకు సబ్సిడీ అమౌంట్స్ కానీ గవర్నమెంట్ నుంచి వచ్చే ఏ అమౌంట్లన్నా కానీ ఇక్కడ వచ్చి పడతాయి అనమాట, మీకు ఈ అకౌంట్లోనే పడతాయి అనమాట. తర్వాత ఫోర్త్ వన్ చూడండి, ఆధార్ మ్యాపింగ్ స్టేటస్. ఇది కూడా మనము ఏ బ్యాంక్ స్టేటస్ అయిందనేది ఇక్కడ కూడా చెక్ చేసుకోవచ్చు మీరు. అంటే మీరు ఇక్కడ ఆధార్ నెంబరు క్యాప్చర్ ఇచ్చి చెక్ స్టేటస్ అనేది చేస్తే మీకు స్టేటస్ అనేది కనిపిస్తుంది. ఇక్కడ మీరు ఓటీపీ ఎంటర్ చేయగానే కింద కన్ఫర్మ్ అనేది ఉంది, కన్ఫర్మ్ అనేది ఒకసారి సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మీ డీటెయిల్స్ అనేది కనిపిస్తుంది అనమాట. మీ ఆధార్ కార్డు ఏ బ్యాంక్కి ఎన్పిసిఐ మ్యాపింగ్ చేసింది, ఎప్పుడు చేశారనేది కనిపిస్తుంది అనమాట. ఇది ఒకసారి చెక్ చేసుకోండి. మీకు రన్నింగ్ ఏ బ్యాంక్ అయితే మీరు వాడుతున్నారో ఆ బ్యాంక్ ఉంటే ప్రాబ్లం లేదు. ఇన్ కేస్ మీరు బ్యాంక్ మార్చుకోవాలనుకుంటే లెఫ్ట్ సైడ్ హోమ్ బటన్ కింద ఉంది కదా ఆధార్ సీడింగ్ అని, ఇది ఒకసారి సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మీరు ఇక్కడ ఆధార్ నెంబర్ ఇవ్వాలి. మీరు సీడింగ్ చేసుకోవాలా డీసీడింగ్ చేసుకోవాలనేది ముందు సెలెక్ట్ చేసుకోండి. కొత్తగా బ్యాంక్ అకౌంట్ ఏదైనా ఓపెన్ చేసి ఉంటే సీడింగ్ అని చేసుకోండి. లేదంటే ఆల్రెడీ ఎగ్జిస్ట్ ఏదైనా బ్యాంక్కి మీకు లింక్ ఉంటే డీసీడింగ్ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత మీకున్న బ్యాంక్ ఏ బ్యాంక్ అయితే మీరు కొత్తగా ఇస్తున్నారో ఆ బ్యాంక్, ఇక్కడ ఆల్మోస్ట్ అన్ని బ్యాంకులు ఉన్నాయండి. ఎస్బీఐ చాలామంది ఎక్కువ వాడేటివి, కొన్ని ప్రైవేట్ బ్యాంక్స్ కూడా దీంట్లో కొత్తగా యాడ్ అవబోతాయి. ఇంకా తర్వాత మీ అకౌంట్ నెంబరు ఇంకొకసారి కన్ఫర్మేషన్కి మీ అకౌంట్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేసి ఇక్కడ చెక్ బాక్స్ మీద సెలెక్ట్ చేసి ఇక్కడ కింద క్యాప్చా ఉంది కదా, క్యాప్చాకి ఎంటర్ చేసిన తర్వాత కింద ఉన్న సబ్మిట్ బటన్ అనేది మీరు క్లిక్ చేయాలన్నమాట. క్లిక్ చేస్తే మీకు ఆధార్ మొబైల్ నెంబర్కి ఏదైతే మొబైల్ నెంబర్ లింక్ ఉందో ఆ నెంబర్కి మీకు ఓటీపీ అనేది ఒకటి వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత మీకు సక్సెస్ అనేది కనిపిస్తుంది అనమాట. సక్సెస్ అంతే ఫ్రెండ్స్. అది మ్యాక్సిమం మీకు ఒక 5 మినిట్స్ లోపలే అయిపోతుంది అనమాట. ఇంతకుముందు ఎక్కువ టైం తీసుకునేది, ఇప్పుడు ఏం పెద్దగా టైం తీసుకోవట్లేదు. ఇది ఇప్పుడు కొత్తగా లేటెస్ట్గా వచ్చిన అప్డేట్ అనమాట ఎన్పిసిఐలో. Okay friends, thank you for my watching the video.